యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య భాగమును రాజులు మొదటి గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగమునకు ట్రాన్స్మిషన్ పార్ట్ సహకారం ఇచ్చిన కుటుంబం పడమర వీధి వాస్తవ్యులు బొల్లిపో సుబ్బరాయలు జమ్మి రాణి గార్ల కుమార్తె అల్లుడు గారులు చిడిపి రాకేష్ హరిత గార్ల వివాహం ప్రథమ వార్షిక సందర్భంగా కుటుంబ సభ్యులు బొల్లిపో సుబ్బరాయలు గారు, జమ్మి రాణి గారు, హరిత గారి సోదరి కృపాణి సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించి ఆశీర్వదించున్నట్లు ప్రార్థన చేద్దాం. బీటీ ప్రైజ్ గారు, హారతి ప్రైజ్ గారు ప్రభువునందు నిద్రించారు డిసెంబర్ మాసంలో గత సంవత్సరం. ఏసే పరిష్కారానికి చాలా మంచి ప్రోత్సాహకులు వాళ్ళు. వారి కుటుంబం ఆదరణ కొరకు రాయల్ గారి ఆదరణ నిమిత్తం కూడా మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ ప్రభు, మీకు వందనాలు. ఈ రాత్రి మీ పాదాల చెంత ప్రార్థిస్తున్నాం. మీ కృపా సహాయం కొరకు అభ్యర్థిస్తున్నాం. రాకేష్ హరిత గారులను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం. ప్రభు కృపాణిని మీరు దీవించండి. రాయల్ అన్నగారిని, జమ్మీ రాణి గారిని మీరు ఆశీర్వదించండి. ప్రైజ్ దంపతులను మీ సన్నిధికి తీసుకున్నారు. కుటుంబానికి ఆదరణ ఇవ్వండి. ఈ రాత్రి ప్రత్యేకంగా వివాహ దినం వార్షికోత్సవం జరుపుకుంటున్న బిడ్డలను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ఘనత మహిమ ప్రభావాలు మీకు సమర్పిస్తున్నాం. నేటి వాక్యోపదేశం మా జీవితాల్లో మంచి పాఠాలను నేర్పేదిగా ఉండుటకు, దృష్టాంతములను గ్రహించుటకు సహాయం చేయండి. యేసే పరిష్కారం కొరకు ఎపిసోడ్ సహకారులు కావాలని ప్రభు పంపించండి. యేసు ప్రభువు ద్వారా అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. రాజులు మొదటి గ్రంథము 22వ అధ్యాయము 25వ వచనం నుండి వాక్యాన్ని మనం గమనించాలి. గత రాత్రి కాలపు వాక్య భాగంలో సిద్కియా అనేటువంటి ఒక అబద్ధ ప్రవక్త మీకాయా అనేటువంటి నిజమైన ప్రవక్తను చెంపపై కొట్టిన సన్నివేశం మనం మాట్లాడుతుండగా సమయం పూర్తయింది. మీకాయా దేవుని మాట చొప్పున ప్రకటన చేశాడు. దేవుని ఉద్దేశం మీకాయా గ్రహించేటట్లు దర్శన రూపంలో దేవుడు తెలియచేశాడు. పరలోకంలో జరుగుతున్నటువంటి దృశ్యాన్ని చూడటం కాదు, దేవుని చిత్తం అవగాహన కొరకైన దృశ్యం చూపించబడింది. అర్థం చేసుకుంటున్నారా? ఇందులో ఈ దర్శన భాగంలో ఉన్న వివరాలు మక్కికి మక్కి విడదీస్తే అట్రిబ్యూట్స్ ఆఫ్ గాడ్కి విఘాతం. కనుక దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి మనం? దేవుడు తన చిత్తాన్ని మీకాయాకు అర్థమయ్యేట్లుగా చెప్పటానికి అతడు ఎరిగిన సమావేశం ఏర్పాటు, దృశ్యం, దర్శనం ద్వారా తెలియచేశాడు. అది మనం గ్రహించాల్సింది. దేవుని ఆత్మ నాలో నుండి ఎక్కడికి వెళ్ళాడు, ఏ దిక్కుకు వెళ్ళాడో నువ్వు ఇప్పుడు చెప్పని కొడుతున్నాడు సిద్కియా. సోదరుడా, సోదరి, దానికి మీకాయ ఇచ్చిన జవాబు ఏమిటో తెలిసిన చదువుతాను చూడండి. దాగుకొనుటకై నీవు ఆయా గదులలోనికి చొరబడు నాడు అది నీకు తెలియవచ్చును అది అతనితో చెప్పాను. మీకాయ ఒక ప్రాఫెసీ చెబుతున్నాడు ఇక్కడ. అదేమిటంటే, సిరియనులు ఇజ్రాయేలీయుల రాజైన అహాబును చంపేసిన తర్వాత ఈ ప్రవక్తలందరూ చెప్పారు కదా, మరి దేవుడు చెబుతున్నాడు విజయం వస్తుంది, భయపడద్దు, నువ్వు సిరియా రాజును ఇనుప కొమ్మలతో పొడిచి మరీ చంపేస్తావనే ప్రవచనం చెప్పిన వాడు ఇతడే కదా, ఖచ్చితంగా నిన్ను ఎదుగుతారు ఆ రోజున, అప్పుడు నువ్వు గదుల వెంబడి వెతుక్కుంటూ దాక్కోటానికి స్థలం కొరకు పారిపోతావే, ఆ రోజున తెలుస్తుంది యెహోవా ఆత్మ ఇటు వెళ్ళాడు అనేది. గ్రహిస్తున్నారా? చాలా సందర్భాల్లో మనం సిద్కియా వలె ప్రవర్తిస్తూ ఉంటాం.
దేవుని చిత్తమును, దేవుని వాక్యము యొక్క అవగాహనను ప్రక్కకు పెట్టి స్వచిత్తం డామినేట్ చేసేటట్లుగా కొన్నిసార్లు మనల్ని మనం అమ్మేసుకుంటూ ఉంటాం. ఈ మాట వాస్తవం. మానవ హృదయం మోసకరమైంది. మానవుడు తనకు మేలైనది, తనకు క్షేమమైనది, తన ఇష్టాన్ని నెరవేర్చుకునేదాన్నే ప్రధానంగా చూస్తాడు. రాజైనటువంటి అహాబుతో మంచి మాటలు చెబితే మంచిగా బ్రతుకు ఉంటుంది అనే భావంతో ఉన్నాడు తప్ప అసలు దేవుడు అతని ద్వారా పలకటం లేదనేది సిద్కియా గుర్తెరగలేకపోయాడు. చూడండి, నేను నా సంభాషణ, నా యొక్క ప్రసంగాలు నేను తరచి తరచి నేను మరలా వాటిని నెమరు వేసుకుంటూ వాక్యంతో కంపేర్ చేస్తూ అప్లికేషన్ నేను ఎక్కడైనా తప్పు చెప్పానా అని పరిశీలన చేసుకుంటాను. వింటున్నారా నా మాట? నా సంభాషణ అనేక సార్లు నా మనస్సాక్షి నన్ను గద్దించింది. నేను ప్రభువుని క్షమాపణ అడిగాను. ప్రసంగాలు నేను వెలువరిస్తున్నటువంటి ప్రసంగాలు, ప్రసారం చేస్తున్నవి వర్డ్ బేస్డా కాదా, నా అప్లికేషన్ వర్డ్ బేస్డా కాదా అనేది చూస్తాను. నేను చూసుకోవాలి నేను. అలా కాకుండా ఏది పడితే అది మాట్లాడి, ఏది పడితే అది వాగ్దానం చేసేస్తే అయ్యేది కాదు. దేవుడు దాన్ని అలౌ చేయడు. తాత్కాలికంగా సిద్కియా లాంటి పరిస్థితి వస్తుంది. ఇవాళ మీరు చూడండి ఎంత ఫాస్ట్గా ట్రెండ్స్ మారిపోతున్నాయి. నిజముగా మీడియాలో చాలా కార్యక్రమాలు చూస్తున్నప్పుడు బోధలలో విపరీతమైన పెడదారులు పట్టినటువంటి విధానాలు వచ్చేసాయి. వాటిని సులువుగా విశ్వాసులు పసిగట్టేస్తారు. కానీ 1:400 రేషియోలో రన్ అయిపోతుంటే ఫాస్ట్గా ఎట్లా డిసైడ్ చేసుకుంటాడు విశ్వాసి? అందుకే ఆలోచన. కనుక ప్రతి సేవకుడు, ప్రతి విశ్వాసి నిలకడగా ఉండటం నేర్చుకోవాలి. స్టెబిలిటీ అనేది విశ్వాసి యొక్క జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. నేను ఎప్పుడు కూడా ఆనందించి జ్ఞాపకం చేసుకునేది మోషే భక్తుడు. హోరేబు పర్వతం దగ్గర దేవుడు ప్రత్యక్షమై కనపడితే ఆయన ఎంతగా మాట్లాడితే కూడా మోషే నువ్వు వెళ్ళండి, నేను వెళ్ళనని అంటూ వచ్చాడు.
ఏమి ఎందుకని అన్నాడు? ఏ దేవుడు చెప్పాడు నాకు, నేను వెళ్ళిపోతానని పరిగెత్తుకుని పోలేదే. స్టేబుల్గా కాంక్రీట్గా తన స్టెప్స్ ఉన్నాయి. కనుక మన ఐడెంటిటీ క్రైసిస్లోకి మనం ఎన్నడూ వెళ్ళాల్సిన పని లేనే లేదు. కాంపిటేటివ్ విధానాల్లోనికి క్రైస్తవ్యం వెళ్ళాల్సిన పనే లేదు. ఎందుకంటే దేవునికి ఒక వ్యక్తి పట్ల, జీవితం పట్ల నిర్దిష్టమైన ప్రణాళిక ఉండి తీరుతుంది. కాంపిటేటివ్ వేలో గాడ్స్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎన్నడూ కూడా ఆయన రచించలేదు, రచించడు. ఇది వాస్తవం. కనుక లోకపు ఆచారాలలో, లోకపు నటనలో చిక్కుకోకూడదు క్రైస్తవుడు. మనకి లోకం మెరుస్తూ కనిపిస్తుంది. కొన్ని బిజినెస్లు చూస్తే చాలా ఫ్లరిషింగ్గా కనిపిస్తుంది. కొన్ని రకరకాలైనటువంటి ట్రెండ్స్ చూస్తే చాలా బాగుంది అనిపిస్తుంది, తప్పేం లేదనిపిస్తుంది. ఇవాళ పరిస్థితులన్నీ కూడా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నాయి. స్పిరిచువల్గా మాట్లాడితే, లోక ప్రకారం మాట్లాడితే అభివృద్ధి పదంలో ఉన్నాయంటారు. నిన్నటి దినం మొన్నటి దినం పేపర్లో చదివాను, చిన్నారులు పిశాచుల్లా మారి ఉన్నారు. 30,000 మంది అరెస్ట్ అయ్యారట లాస్ట్ డికేడ్లో. ఒక్క ఇండియాలో 6 నుంచి 8 సంవత్సరాల వయసులో ఉన్నవాళ్ళు 11,000 మంది హత్యలు చేశారు అని అంటే పరిస్థితి అర్థం చేసుకుందాం. ఒక సోదరునితో నేను డిస్కస్ చేస్తూ వచ్చాను ఆ అంశం మీద. సోదరుడా సోదరి, దేవుని యొక్క వాక్యం ప్రకారం నడిచేటువంటి విధానం తేటగా ఉండగా కన్ఫ్యూజన్ స్టేట్స్ చుట్టూతా ఉంటాయి, ఆకర్షించేవి చుట్టూతా ఉంటాయి. వాటి వైపు క్రైస్తవుడు మరలకూడదు. మీకాయ తిన్నగా నిలబడ్డాడు వాక్యం మీద. సిద్కియా అబద్ధ ఆత్మ చెప్పిన మాటకు వెళ్ళిపోయాడు. అందుకే చెబుతున్నాడు, దేవుని ఆత్మ ఎక్కడికి వెళ్ళాడో ఆ రోజున అర్థం అవుద్ది అని అన్నాడు. కాబట్టి సిద్కియా లాంటి ఒక ఉన్నతమైనటువంటి ప్రభావంతో కూడిన పీపుల్ యాక్సెప్టెడ్ పర్సనాలిటీగా వెళ్ళిపోతే కంగారు పడాల్సిందేమి లేదు. ఎందుకంటే దాని అంతం వేరేగా ఉంటుంది, దాని అంతం వేరేగా ఉంటుంది. నేను 22 సంవత్సరాల సేవలో చాలామందిని చూశాను. అట్లా ఎంత వేగంగా వస్తారో అంత వేగంగా కనుమరుగైపోతారు. వేరు లేకపోవటంకి కారణం హృదయం బండబారిన హృదయం.
లోపట రాతి నేల కనుక మొక్క వేగంగా వస్తుంది, మొక్క వేగంగా మాడిపోతుంది. అట్లాంటి చాలా రకాలైన పరిచర్యలు ఈ దినాలు కనిపిస్తున్నాయి. కనుక అబద్ధ బోధలను గూర్చిన జాగ్రత్త, అబద్ధ ఆత్మలను గూర్చిన జాగ్రత్త ఈనాడు చాలా క్రైస్తవ సంఘాలకు అవసరం, చాలా అవసరం, చాలా అవసరం. నేను చాలా ఆర్టికల్స్ రాశాను ఈ మధ్యకాలంలో. అవి చదివిన వాళ్ళు నేను పర్వర్ట్ అయ్యాను అనుకుంటారేమో. నేను పర్వర్ట్ కావటం కాదు, లోకం ఎట్లాంటి స్థాయిలో క్రైస్తవ్యం వెళ్ళిపోయిందో విచారంతో రాసిన రచనలు అవి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో దేవుని భయం ఆవిరైపోయింది, కనబడటం లేదు. దేవుడు నాతో ఉన్నాడు అనేటువంటి అవగాహన కంటే మనుషుల అంగీకారమే ముఖ్యంగా భావించే చెడ్డ దినాల్లో మనం ఉన్నాం. మనుషులు తమకు అనుకూలమైన బోధకులను పోగు చేసుకుంటారని రాసింది. అనుకూలమైన బోధకులను పోగు చేసుకుంటారట. విన్నారా ఈ మాట ఎప్పుడైనా? పోగు చేసుకోవటం ఏమిటండి? బోధకులు పోగు చేసుకోవటం ఏంటి? అట్లాంటి వారిని వెతుక్కొని వెతుక్కొని మరి ఆహ్వానించుకునేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయన్నాడు. కనుక మనం ఆలోచన చేస్తే మనుషులు భిన్నంగా మారిపోయారు. అట్లాంటి పరిస్థితుల మధ్య భక్తి జీవితాన్ని మెళకువతో, ప్రార్థనతో, మారు మనసుకు తగిన జీవితంతో మనం నడపాలి. లేకపోతే మన జీవితాలు భ్రష్టత్వానికి వెళ్ళిపోతాయి. సిద్కియా జీవితం పరాభవం పొందబోతోందనేది చెప్పబడింది. అప్పుడు ఇశ్రాయేలు రాజు మీకాయాన్ని పట్టుకొని అధికారి అయినటువంటి ఆమోనుకు రాజకుమారుడైన యోవాషుకు అప్పగించి బందీ గృహంలో ఉంచండి, జైల్లో పెట్టారండి. దేవుడు ఏది చెప్పాడో అది చెప్తే జైల్లో పెట్టారండి. అది సంగతి. ఇక మీరు ఆలోచించండి. ఇవాళ వాస్తవంగా వాక్యం ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తే జైల్లోనే పెట్టాలి, మరి ఇంకెక్కడ పెట్టాలి? మనుషులకు ఇష్టం ఉండదు. అయితే వాక్యం మారుస్తామా? కానీ మార్చడానికి లేదు. అపోస్తులు ఆనాడే చెప్పారు, అయ్యా మేము మీ మాట వినాలా, దేవుని మాట వినాలా? కాబట్టి మీకాయాకు చెరసాల తప్పలేదు, బందీ గృహంలోకి వెళ్ళాడు. మేము క్షేమంగా తిరిగి వచ్చే వరకు ఇతనికి కష్టమైన అన్నము నీళ్లు ఇవ్వండి అంటే సరిగ్గా ఫుడ్ ఇవ్వద్దు అన్నాడు. చీప్ ఫుడ్, సహించని ఆహారం పెట్టమన్నాడు. అప్పుడు మీకాయ అంటున్నాడు, సకల జనులారా నా మాట ఆలకించండి, రాజువైన నీవు ఏమాత్రమైనను క్షేమముగా తిరిగి వస్తే యెహోవా నా చేత పలకలేదు అన్నాడు. It's wonderful statement.
ఆహాబుకి కారం ఉప్పు రాసినట్టుగా ఉందండి. ఎందుకంటే మీకాయ ఒక్కడే చెబుతున్నాడు యుద్ధానికి వెళితే చచ్చిపోతావని, మిగతా 400 మంది చెబుతున్నారు వెళ్ళు గెలుస్తావని. అది చూసుకొని మోసపోతున్నాడు, భ్రమపడిపోతున్నాడు అహాబు. అహాబును గురించి ఏలియా ఆల్రెడీ చెప్పాడు, నువ్వు చచ్చిపోతావని. నాబోతు యొక్క రక్తము కుక్కలు నాకిన స్థలంలో నీ రక్తాన్ని కూడా కుక్కలు నాకుతాయి అని చెప్పి ఏలియా భక్తుడు ప్రవచనం చెప్పేశాడు ఆల్రెడీ. జాగ్రత్త పడాలి కదా అహాబు, కానీ పట్టడం లేదు. అహాబు జాగ్రత్త పడాలి, జాగ్రత్త పట్టక ఇష్టపడటం లేదు. పైగా దైవజనుడిని జైల్లో పెట్టాడు. తాను వచ్చే వరకు సరైన ఆహారం ఇవ్వద్దంటున్నాడు. ఆ సందర్భంగా సకల జనులకు విజ్ఞప్తి చేశాడు మీకాయా. 29వ వచనం, ఇశ్రాయేలు రాజును యూదా రాజును యెహోషాపాతును రామోత్గిలాదు మీదకు పోవచ్చుండగా, ఇశ్రాయేలు రాజు యొక్క లిటిగేషన్ చూడండి, నేను మారు వేషం వేసుకుంటాను, నువ్వు నీ వేషంలోనే రా అన్నాడు. ఏమండి, ఎవరి ఆహ్వానం మీద ఎవరు యుద్ధానికి వచ్చారు? అహాబు ఆహ్వానం మీద యెహోషాపాతు వచ్చాడు. అహాబు డైరెక్ట్ టార్గెట్. మరి అతనికి హెల్ప్ఫుల్గా వచ్చిన యెహోషాపాతు, దేవుడు కనికరించాడు కాబట్టి యెహోషాపాతు బయటపడ్డాడండి. సిరియా రాజునకు దేవుడు ఒక మంచి మనసు ఇచ్చాడు. ఏమిటంటే అహాబుని తప్ప ఇంక ఎవరిని టార్గెట్గా పెట్టద్దు, అతన్నే కొట్టేసేయమన్నాడు. చూడండి దేవుడు ఎట్లా ఫిక్స్ చేశాడో ఒక జెంటైల్ కింగ్ మైండ్ని. ఇద్దరు యుద్ధానికి వెళ్ళారు. అహాబు వేషం మార్చుకున్నాడు, యెహోషాపాతు రాజవస్త్రంలో ఉన్నాడు. ఈ రాజుగారి యొక్క గెటప్ చూసి, వస్త్రధారణ హంగామా చూసి ఇతడే రాజు అనుకుని కొంతమంది ఎగబడ్డారు, చంపటానికి దగ్గరికి వచ్చారు. అప్పుడు యెహోషాపాతు కేకలు పెట్టాడు, నేను కాదు రాజుని అని. మికాయా చెప్పినప్పుడు ఆగిపోవలసిన యెహోషాపాతు ఆగిపోలేదు. హెచ్చరిక వచ్చినప్పుడు క్రైస్తవుడు ఆగాలి, ఆలోచించాలి, వాక్యంతో బేరీజు వేయాలి, నీతి మార్గం అయితేనే నడవాలి, అక్రమం అయితే ఆగిపోవాలి. అలా కాకపోతే జీవితంలో చాలా తీరని నష్టం వస్తుంది. యెహోషాపాతు కేకలు, సిరియా రాజు పిలిచి చెబుతున్నాడు, 32 మంది అధిపతులు ఉన్నారు, ఎందుకంటే అతనికి రాజులు ఉన్నారు. వాళ్ళు పిలిచి చెబుతున్నాడు, ఇశ్రాయేలు రాజుతో మాత్రమే పోట్లాడండి అని ఆజ్ఞ ఇచ్చాడు. రథ అధిపతులు యెహోషాపాతును చూచి ఇతర ఇశ్రాయేలు రాజు అనుకుని పోట్లాటానికి మీదకి వచ్చారు. యెహోషాపాతు కేకలు వేశాడు. రథాధిపతులు అతను గుర్తుపట్టారు, అతన్ని తరమటం మానేశారు. ఈ మాత్రం దానికి ఎందుకు వెళ్ళినట్టండి? కానీ ఎవరు ఎవరి మీద కనికరం చూపించారు? సిరియా రాజు యెహోషాపాతు మీద కనికరం చూపించినట్టు, లేకపోతే అతను కూడా చంపేసేవాడు.
దేవుడు తప్పించాడు అతన్ని. రథాధిపతులు గుర్తుపట్టి తరవటం మానారు. ఒకడు విల్లు తీసుకుని గురి చూచి విడిచినప్పుడు ఇశ్రాయేలు రాజునకు కవచమునకు కీలుకు మధ్య తగిలింది. అతడు గాయమైపోయింది, నాకు రథం వెనక త్రిప్పి పక్కకు పెట్టమన్నాడు. అర్థమైపోయింది, రాజుగారు కదా యుద్ధాలు చాలా చూసిన వాడు, గాయం యొక్క పరిస్థితి అర్థమైపోయింది, నాకు గాయమైంది, రథం తీసి పక్కన పెట్టమన్నాడు. అలా రథం పక్కన పెట్టినాడు. బలం యుద్ధంగా జరిగింది. సిరియనుల ఎదుట ఎవరూ నిలబడలేకపోయారు. అస్తమయమందు అతడు మరణమైపోయాడు. తగిలిన గాయములో నుండి అతని రక్తం కారి రథంలో మడుగు కట్టింది. సూర్యాస్తమయ సమయంలో దండువారందరూ దేశాలకు వెళ్ళిపోతున్నారని ప్రచారం అయిపోయింది. ఆ ప్రకారము రాజు మరణమై షోమ్రోనుకు తీసుకుపోబడి పాతి పెట్టబడ్డాడు. అతడు రక్తం ఉన్నటువంటి రథం వేశ్యలు స్నానం చేస్తున్న కొలం దగ్గర కడుక్కోటానికి తీసుకుని వెళితే అదే స్థలంలో కుక్కలు అహాబు యొక్క రక్తాన్ని నాకుతూ ఉన్నాయి. రాజుల మొదటి గ్రంథం 26వ అధ్యాయం 21వ అధ్యాయం 19వ వచనంలో చెప్పినట్లుగా, ఏలియా ద్వారా సెలవిచ్చినట్లుగా, దేవుడు మాట్లాడినట్లుగా ఆ కుక్కలు వచ్చి అతని రక్తం నాకాయి. యెజెబెలు కుక్కలు తినేశాయి, యెజెబెలు కుక్కలు తినేశాయి, అహాబు యొక్క రక్తాన్ని కుక్కలు నాకాయి. దైవజనుడు చెప్పిన మాట ఫలించింది. దేవుని మాట దైవజనుడు పలికినందున. దైవజనుడు చెప్పిన మాటలన్నీ ఫలించవండి. దేవుడు చెప్పినవి దైవజనుడు పలికితే ఫలిస్తాయి, అంతవరకే. కనుక అహాబు చేసిన ఇతర కార్యాలను, అతను చేసిన దాన్ని, అతను కట్టించిన వాటిని, అతను కట్టిన పట్టణాలు, ఇంటిని గురించి రాజుల గ్రంథమందు వ్రాయబడింది. అహాబు తన పితరులతో కూడా నిద్రించగా అహజ్యా అతనికి మారుగా రాజు అయ్యెను. ఇశ్రాయేలు రాజుల యొక్క చరిత్ర మనం చూస్తున్నప్పుడు అహజ్యా యూదారాజైన యెహోషాపాతు ఏలుబడిలో 17వ సంవత్సరం జరుగుతున్నప్పుడు, అంటే ఇంకా 8 సంవత్సరాలు యెహోషాపాతు బతుకుంటాడు అనగా షోమ్రోనులో ఇశ్రాయేలును ఏలటం ఆరంభించి 2 సంవత్సరాలే ఏలాడు. కనుక అహజ్యా చాలా చెడు నడత నడిచాడు. యెహోవా దృష్టికి చెడుతనం, తల్లిదండ్రులిద్దరి ప్రవర్తనను ఇతడు అనుసరించాడు, యెరోబాము ప్రవర్తన అనుసరించాడు, బయలుదేవతను పూజించాడు, నమస్కారం చేశాడు, తండ్రి చేసిన క్రియలన్నీ చేశాడు. యెహోవాకు కోపం రప్పించాడు అహజ్యా. ఈ వృత్తాంతం 51 నుంచి 53 వచనాల వరకు ఉన్నాయి. ఇక ఆసారాజు యెహోషాపాతు యొక్క ఎండింగ్ ఎలా ఇచ్చాడంటే 41వ వచనం నుంచి తెలియజేస్తున్నాడు.
ఆసారాజైన ఆసా కుమారుడైన యెహోషాపాతు ఇశ్రాయేలు రాజైన అహాబు ఏలుబడిలో 4వ సంవత్సరం యూదాను ఆరంభించి 35 ఏళ్ల వయసు కలిగిన వాడై 25 సంవత్సరాలు ఏలాడు. అంటే 60 ఏళ్ళు వచ్చే వరకు అతడు పరిపాలనలో ఉన్నాడు. ఇతని పరిపాలనలో అహాబు ఉన్నాడు, అహజ్యా కూడా ఉన్నాడు. ఇతని తల్లి పేరు అజూబా, ఆమె షిల్హీ కుమార్తె. అతడు తన తండ్రి అయిన ఆసా యొక్క మార్గాలన్నీ అనుసరించి నడుచుకున్నాడు, దేవునికి అనుకూలంగా నడిచాడు. కానీ ఉన్నత స్థలాలు తీసేయలేకపోయాడు. యెరోబాము ఉన్నత స్థలాలు స్థాపించాడు. అతను చూసి ఇశ్రాయేల్లో కూడా, యూదావారిలో కూడా ఉన్నత స్థలాలు వచ్చేసాయి, హై ప్లేసెస్. ఉన్నత స్థలాలు ఎప్పుడే ఎందుకు ఏర్పరిచారంటే ఆరాధన కోసం. ఆరాధన ఎందుకంటే యెరూషలేముకి వెళ్ళకూడదు కాబట్టి. యెరూషలేముకి వెళ్లకుండా ఉండటం వల్ల ప్రజలు దేవునికి దూరం అయిపోయారు, మందిరానికి వెళ్లకుండా చేశారు పరిస్థితి. అంటే ఆధ్యాత్మిక భ్రష్టత్వం ఉన్నత స్థలాల్లో బయటపడింది. కానీ అట్లాంటి ఉన్నత స్థలాలు తీయలేకపోయాడు యెహోషాపాతు. నేను అనుకుంటాను ప్రజలు ఇష్టపడరని తీసుండడండి. ప్రజలు ఇష్టపడరని కొందరు మత బోధకులు కొన్ని విషయాలు చెప్పడం మానేస్తారు. మీకు తెలుసా ఇది? వాక్యోపదేశకులు ప్రజలకు ఇష్టం లేదండి అని కొన్ని ప్రకటించడం మానేస్తారు. ప్రజలకు ఇష్టమని ఆశీర్వాదాల జల్లుల గురించి ప్రకటించేస్తారు. బైబిల్ గ్రంథంలో ఆశీర్వాదాలు గురించి చెప్పిన శాతం కంటే పనిష్మెంట్ గురించి చెప్పిన శాతం ఎక్కువ ఉంది. మీరు ఎప్పుడైనా తిరగండి, బైబిల్ చదవండి, బైబిల్ తిరిగేసి చూడండి. హెచ్చరిక ఉంది పాపమును గూర్చి, తీర్పును గూర్చి, లోకమును గూర్చి హెచ్చరిక ఉంది. మరణాన్ని గూర్చి, అగ్నిగుండం గూర్చి హెచ్చరికలు ఉన్నాయి. ఇవాళ ఇవి లేవు, మానేశాం, చెప్పటం మానేశాం. నీవు నాశనమై నరకానికి వెళ్తావు యేసుని అంగీకరించకపోతే అని చెప్పేవాళ్ళు లేడు వాళ్ళ. అలా చెప్పకుండా పాలిషుడిగా యేసు దగ్గరికి రా, నీకు అది దొరుకుద్ది ఇది దొరుకుద్ది అని చెబుతున్నావు. చెప్పాల్సింది రక్షణ, మారాల్సింది హృదయం. వీటి గురించిన ప్రసక్తే కనబడటం లేదు. కనుక యెహోషాపాతు ఆసా చేసిన ఉన్నత స్థలాలను అలౌ చేశాడు, అట్లాగే ఉంచేశాడు. ఎందుకంటే పబ్లిక్ రివోల్ట్ వస్తుందేమో, ప్రజలందరూ ఎదురు తిరుగుతారేమో ఈ బోధ చేస్తే నాకని నేను బోధించడం మానేనా? రాజీ పడనటువంటి క్రైస్తవ బోధ కావాలి. యేసుక్రీస్తు ప్రభు మొహమాటము లేని వాడై మాట్లాడాడని శాస్త్రులు పరిసయ్యులు ఆయనతో మాట్లాడుతున్నప్పుడు చెప్పారు. ఆయన బోధ మిగిలిన వారి బోధ కంటే భిన్నముగా ఉండి అధికారముతో కూడినదై ఉన్నది అని చెప్పబడింది.
Uncompromised teaching about the word of God. దేవుని యొక్క వాక్యాన్ని కాంప్రమైజ్ కాకుండా ప్రకటించేవారు కావాలి. యెహోషాపాతు చేసిన కార్యాలు యూదారాజుల గ్రంథాల్లో వ్రాయబడ్డాయి. తండ్రి ఆసాదినాల్లో శేషించిన పురుషగాములు అతడు దేశము నుండి వెళ్ళగొట్టాడు. ఇది ఒక మంచి యాక్టివిటీ టేకప్ చేశాడనమాట. ఆ కాలంలో ఏదో రాజు లేకపోయాడు. ప్రధాని అయిన ఒకడు రాజ్యపాలన చేస్తున్నాడు. యెహోషాపాతు బంగారం తెచ్చుకోవడానికి ఓఫీరు దేశంకు పోయి తర్షీషు ఓడలు కట్టించి ఓడలు బయలుదేరక ఎసోన్ బెగెరు వద్ద బద్దలైపోయాయి. చూడండి, వ్యాపారం పాడైపోయింది. బంగారం తీసుకొచ్చుకున్నాడు, పే చేసి బంగారం తెచ్చుకుంటుంటే ఓడల బద్దలై సముద్రం పాలయ్యి, అంటే ఫైనాన్షియల్ క్రైసిస్లోకి పోయింది అతని ప్రభుత్వం. అహాబు కుమారుడైన అహజ్యా నా సేవకులను నీ సేవకులతో ఒకటి ఓడల మీద పొమ్మనిమ్మని యెహోషాపాతును అడిగితే యెహోషాపాతు దానికి ఒప్పుకోలేదు. చూడండి, అహాబుతో కలిశాడు కానీ అహజ్యాతో కలవటానికి ఒప్పుకోలేదు. కొంచెం బుద్ధి తెచ్చుకున్నాడు యెహోషాపాతు. కనుక ఎవరితో కలవాలి, ఎవరితో కలవకూడదు అనేది విశ్వాసి ఆలోచన చేసుకోవాలి. అందరితో కలిసి పనిచేయటం విశ్వాసికి సాధ్యం కాదు. నా మాట జాగ్రత్తగా వినాలి. విశ్వాస యాటిట్యూడ్స్ are entirely different. కాబట్టి ఏదైతే అది చేస్తాను, ఎవరు పడితే వారితో ఉంటాను అనేది ప్రత్యేకించుకున్న వారి లక్షణం కాదు, ప్రత్యేకించబడాలి. అహరోను తన సోదరులందరిలో ప్రత్యేకించబడిన వాడే యాజకుడిగా ఉన్నాడని రాయబడింది. క్రైస్తవుడు కూడా అంతే, లోకంలో నుండి ప్రత్యేకించబడిన వాడే క్రైస్తవుడు. Called out from the world వాడే క్రైస్తవుడు. కనుక ఇక్కడ యెహోషాపాతు ఖచ్చితముగా అహజ్యాకు దూరంగా ఉండటానికి ఇష్టపడ్డాడు. అది ఒక మెరిట్ అన్నమాట అతని జీవితంలో. యెహోషాపాతు నిద్రించాడు, యూదాపురం ముందు పాతి పెట్టబడ్డాడు. యెహోరాము అతను కుమారుగా రాజు అయ్యాడు. యెహోషాపాతు కుమారుడు యెహోరాము రాజు అయ్యాడు. దీనితో మనం రాజుల మొదటి గ్రంథం ముగించుకున్నాము. రెండవ గ్రంథం యొక్క సమీక్ష రేపటి వాక్య ధ్యానంలో నేను ప్రారంభిస్తాను. మనము ఇంకా కొద్ది దినాల్లో 4000 ఎపిసోడ్స్ పూర్తి చేసుకోగలుగుతాం. కనుక దేవునికి కృతజ్ఞతలు చెబుదాం. ఈ రాత్రి ఎపిసోడ్కు సహకారం ఇచ్చిన కుటుంబం పడమర వీధి వాస్తవ్యులు చిడిపి రాకేష్ హరిత గారి యొక్క ప్రథమ వివాహ వార్షికోత్సవ దినం సందర్భంగా హరిత గారి తల్లిదండ్రులు బొల్లిపో సుబ్బరాయలు గారు, జమ్మీరాణి గారు, సోదరి కృపాణి సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించునుగాక.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య భాగమును రాజులు మొదటి గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. రాకేష్ హరిత గారులను ఆశీర్వదించండి. రాయల్ గారు, రాణి గారిని మీరు దీవించండి. కృపాణి గారిని దీవించండి. నూతన ఎపిసోడ్ సహకారులు రేపటి నుండి మాసాంతం వరకు అనుదినము కావాలి ప్రభు, పంపించి మేలు చేయండి. రాజుల మొదటి గ్రంథం ముగించాం. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన ప్రతివాన్ని దీవించండి. రెండవ గ్రంథమునకు మీ సహాయం పంపండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.